హాయ్ అండి అందరికీ. సో, ఈ వీడియోలో మీకు హైదరాబాదీ బిర్యానీ ఎలా చేయాలో చూపిస్తున్నాను. సో, ఫస్ట్ మ్యారినేషన్‌కి ముందే మీరు ఆనియన్స్ అనేవి కట్ చేసుకొని అవి వేయించి పెట్టుకోండి. సో, ఇది హాఫ్ కేజీ కన్నా ముప్పావు కేజీ చికెన్ అనమాట. సో, దీంట్లో ఫస్ట్ నేను సాజీరా అండ్ అన్ని మసాలా ఉంటాయి కదా! అవి కొంచెం పొడి చేసి వేశాను. అండ్ అలాగే దీంట్లోనే నేను సాల్ట్, పసుపు అండ్ 2 స్పూన్స్ కారం అండ్ 2 టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేస్తున్నానండి.
ఆ.
సో, ఎగ్జాక్ట్‌లీ ఇది ముప్పావు కేజీ చికెన్. సో, దీంట్లోనే ధనియాల పొడి 1 table spoon and 1 table spoon garam masala and 1 table spoon biryani masala వేశాను. సో, అలాగే మనం వేయించి పెట్టుకున్న ఆనియన్స్ కూడా ఇందులోనే వేసేయండి. ఆనియన్స్ ఈ కలర్ సరిపోతుంది. ఈ కలర్‌లో తీస్తేనే మీరు బాగొస్తాయి. అండ్ కొంచెం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే పుదీనా. సో, ఫస్ట్ ఈ పేస్ట్ అంతా ఇదంతా ప్రాపర్‌గా ముక్కలకి పట్టించండి. సో, ఫస్ట్ పెరుగు యాడ్ చేయకూడదు. ఇదంతా ప్రాపర్‌గా కలవాలి. అప్పుడు అన్నింటికి పట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం పెరుగు యాడ్ చేసుకుందాం. సో, దీంట్లోనే 1 కప్ పెరుగు. చూడండి, అన్నింటికి కంప్లీట్‌గా మ్యారినేషన్‌కి రెడీ అయిపోయింది. సో, దీంట్లోనే కొంచెం ఆయిల్. సో, ఆనియన్స్ వేయించినప్పుడు ఉన్న ఆయిల్ ఉంటుంది కదా, అదే పోసాను నేను. సో, ఇలాగే కాసేపు మ్యారినేషన్ ఉంచుదాము. అండ్ ఇవన్నీ వచ్చేసి మనం రైస్ కోసం వేసే మసాలా అనమాట. సో, సేమ్ మనం బగారాకి ఎలాగైతే అన్ని మసాలా వేస్తామో అవన్నీ రెడీ చేసుకున్నాను. లవంగాలు, యాలకులు, బగారా ఆకు, జాపత్రి, చెక్క అవన్నీ అన్నమాట. సో, కొంచెం వాటర్ క్వాంటిటీ ఎక్కువ పట్టే బౌల్ తీసుకోండి. కొంచెం వాటర్ ఎక్కువగా ఉంటే రైస్ మంచిగా ఉడుకుతుంది దాంట్లోనే. అండ్ కొంచెం పుదీనా అండ్ ఈ నిమ్మరసం దీంట్లో నేను వేస్తున్నానండి, నేను చికెన్లో వేయలేదు. ఇక్కడ ఎందుకు వేస్తున్నానంటే మనం నిమ్మరసం ఇందులో వేయకపోతే రైస్ అనేది కలర్ చేంజ్ అవుతుంది. అంటే కొంచెం బ్రౌన్ కలర్లో కానివ్వండి అలా వస్తుంది. వేయడం వల్ల మనకి రైస్ అనేది తెల్లగా మల్లెపూల్లాగా వస్తుందండి. అండ్ నేను ఇప్పుడు ఫస్ట్ లేయర్ అనేది వేస్తున్నాను. ఇది 50% కుక్డ్ రైస్ మాత్రమే. సో వీడియోస్ చూసేవాళ్ళు మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎంత మమ్మల్ని ఎంకరేజ్ చేస్తే అన్ని ఎక్కువ వీడియోస్ చేసి పోస్ట్ చేస్తాను. సో ఇది ఫస్ట్ లేయర్కి అనమాట. You can see.
సో అంటే నేను 2 లేయర్స్ మాత్రమే వేస్తాను, కొంచెం రైస్ అనేది ఫ్లేవర్ఫుల్గా రావడానికి. సో వేయించుకున్న ఆనియన్స్ అండ్ అలాగే మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న పుదీనా అండ్ కొంచెం కొత్తిమీర, అలాగే నెయ్యి కూడా కంపల్సరీ అండి. బిర్యానీకి నెయ్యి అనేది మస్ట్. సో ఇది ఫస్ట్ లేయర్కి నేను వేసుకుంటున్నాను నెయ్యి. అండ్ ఇది లాస్ట్ లేయర్, ఇంకా సెకండ్ లేయర్ చెప్పుకోవచ్చు. 70% కుక్ అయిన రైస్ వేసాను ఫస్ట్. సో ఇదంతా ప్రాపర్గా స్ప్రెడ్ చేసుకోండి చుట్టూ. అయితే ఈ బౌల్ నేను ఎందుకు చూస్ చేసుకున్నానంటే, నేను దమ్కి ఏం బరువు పెట్టాల్సిన అవసరం లేదు అండ్ సపరేట్గా నేను ఏం చేయాల్సిన అవసరం లేదు. ఈ బౌల్లో నాకు ప్రాపర్గా క్లోజ్ ఉంటుంది. సో ఇది లాస్ట్ లేయర్. ఇది ఆల్మోస్ట్ 90% కుక్ అయిన రైస్ వేసాను లాస్ట్లో. సో ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఆనియన్స్ అండ్ అలాగే మొత్తం చుట్టూ వేసుకోండి. అలాగే మనం ఆల్రెడీ కట్ చేసుకున్న పుదీనా సేమ్ ఇందాకట్లాగానే. సో మంచి చుట్టూ వేయండి అండ్ కొత్తిమీర అండ్ అలాగే నెయ్యి. సో నాలుగు పక్కల వేయండి ప్రాపర్గా. సో అప్పుడు ఏంటంటే ఆ ఘీ అనేది కింది వరకు వెళ్ళిపోతుంది. సో ఈ బౌల్కి ఇలా క్లోజ్ చేసుకుంటే దమ్ అయిపోతుంది. సో చూడండి అన్నీ రెడీ అయిపోయాయి. సో ఇప్పుడు చూద్దాం, రైస్ చూడండి మల్లెపూల్లాగా చాలా బాగా వచ్చింది. అండ్ చాలా లోపల కూడా మనకి దమ్ అనేది మంచిగా అయిపోయింది. పీసెస్ కూడా బాగా కుక్ అయ్యాయండి. చూడండి మసాలా అంతా కూడా కింద బాగా ఉంది అండ్ చాలా బాగుందండి టేస్ట్. సో దీంట్లోకి నేను సపరేట్గా కొంచెం చికెన్ కర్రీ చేశాను. చూడండి రైస్ బాగా ఉడికింది, అలాగే మనకి పీస్ కూడా మంచిగా ఉడికింది చూడండి. చాలా ఫ్లేవర్ఫుల్గా చాలా బాగుందండి taste. Thank you so much. Subscribe చేసుకోండి.